నిరుపేదల సొంతింటి కలని సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సమావేశాన్ని మున్సిపల్ చైర్పర్సన్ గన్ని వనిత అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు అర్హులైన లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లకు ఎంపిక చేయాలన్నారు.
అన్న, అన్న, అయితే యాక్చువల్ ఇగో ఇగో.
ఎంతెంత మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రో
అన్న, ఇందిరమ్మ ఇల్లు అఫీషియల్ గా
నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఏంటంటే మేము చెప్తాం, మన వాటర్ పది వస్తాయి, ఐదు వస్తాయి, మూడు వస్తాయి. తర్వాత ఒక్కొక్క వాటర్ నుంచి డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఎంత పోయిందో లిస్ట్ కావాలి మాకు.
ఆ లిస్ట్ ఇస్తాం కాపీలు.
లిస్ట్ కావాలి. ఆ లిస్ట్ అయితే లెక్క తెలుస్తుంది.
అన్న అన్న ఆల్రెడీ లబ్ధిదారు లబ్ధిదారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఈ రోజు నిరుపేదలైనటువంటి అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలనే ఆలోచనతోని నిన్నటి రోజు ఈ రోజు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించినటువంటి సోనియా గాంధీ పుట్టినరోజు నాడు ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాలలో, మున్సిపల్ కేంద్రాలలో నూతనంగా ఏర్పడినటువంటి కమిటీలను కమిటీల ద్వారా ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులను ఎన్నుకోవాలని చెప్పేసి ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు మీటింగ్ అరేంజ్మెంట్ చేసి ఆ మీటింగ్ లో భాగంగా మా యొక్క కాంగ్రెస్ సోదరులు ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఇంతవరకు మీ ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్ల ఇండ్లకి ఎంతమందికి పట్టాలు ఇచ్చాయంటే ఎవ్వరి దగ్గర కూడా ఒక సమాధానం లేదు. వారు కొంతమంది ఈ నియోజకవర్గాల ప్రజలకే కాకుండా, ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇక్కడ డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఎవరి వారికి ఇష్టానుసారంగా డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేసి ఈ రోజు అదే విధిగా ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇస్తుర్రు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు. ఒక్కటి ఆలోచన చేయాలి మిత్రులారా, గతంలో దివంగత నేత రామలింగారెడ్డి పదిహేను వందల గృహ నిర్మాణాలు ఏర్పాటు చేసే డబుల్ బెడ్రూమ్లు మీరు ఎవరెవరికి ఇచ్చిర్రో మీ దగ్గర ఖాదితులు లేవు, కాగితాలు లేవు. వీటిని ముందుగా మీరు స్పష్టంగా తెలియజేయండి. దాని తర్వాత ఎవరైతే అర్హులు ఉండరో వారికి మేము ఇస్తామని చెప్పేసి అంటున్నాం. వీళ్ళు ఏకపక్ష నిర్ణయంగా ఇంకా మాదే పెత్తనం నడుస్తుంది, బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండని చెప్పేసి అనుకుంటున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, అర్హులు ఎవరైతే ఉండరో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళ నిరంకుశ పాలనకు వీరు చేసేటువంటి ఆ అసహ్యమైనటువంటి ఆలోచన విధానాలను తరిమి కొడతాం. రేపటి నుంచి ఏ ఏ వార్డు ఆఫీసర్ ఉందో ఆ వార్డులో మా యొక్క ఇందిరమ్మ కమిటీ మెంబర్లతో తిరిగి పూర్తి స్థాయి విచారణ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.